హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ 23. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కాత్యాయిని అంత ఖచ్చితంగా మాట్లాడుతుంటే అర్జున్కి కొంచెం కంగారుగా అనిపిస్తోంది. అమ్మ రూప గురించి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? ఈరోజు ఈ విషయం తెలుసుకోకుండా ఆవిడ వదిలిపెట్టదు. నా వరకు అది పెద్ద విషయం కాకపోయినా అమ్మకి, నానమ్మకి, మా ఇంట్లో వాళ్ళెవ్వరికీ రూప గురించి చెప్తే అస్సలు నచ్చదు. బట్ వాళ్ళని నేను ఎలా ఒప్పించాలి? ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు అర్జున్. ఒరే అర్జున్, అయ్యయ్యో ఇల్లు దాటిపోతోంది, ఏం ఆలోచిస్తున్నావురా అంది కాత్యాయిని అర్జున్పై చెయ్యి వేసి చిన్నగా తడుతూ. కాత్యాయిని మాటలతో ఈ లోకంలోకి వచ్చిన అర్జున్, ఓహ్ చూసుకోలేదమ్మా అంటూ బండి యూటర్న్ తిప్పి కార్ పార్క్ చేశాడు. ఏంట్రా ఏమైంది నీకు? ఇల్లు చూసుకోకపోవడం ఏంటి? అంత పరధ్యానం ఏమిటి? ఏం ఆలోచిస్తున్నావు అంది కాత్యాయిని. ఏం లేదమ్మా, పద లోపలికి. కాత్యాయిని లోపలికి రాగానే రూప గురించి కళ్ళతోనే వెతుకుతోంది. ఎరా ఆ పిల్లేది కనిపించట్లేదు? ఎవరమ్మా, రూపా? అవును, ఏది కనిపించట్లేదు? లోపల ఉంటుంది, పదమ్మా. పెదమ్మగారు బాగున్నారా? నవ్వుతూ పలకరించింది తాయారు. నాకేమే, నిక్షేపంగా ఉన్నాను. ఈ సూట్ కేసు లోపల పెట్టించు తాయారు అంది కాత్యాయిని నవ్వుతూ. హా అట్టగేనమ్మా అంటూ తాయారు సూట్ కేసు అందుకుని లోపలికి నడిచింది. ఎరా తాతకి కంట ఆపరేషన్ చేయించారంట కదా, ఇప్పుడు ఎలా ఉంది? ఆంజనేయులు గురించి అడిగింది కాత్యాయిని. నా గురించే మాట్లాడుతున్నారా అమ్మా? నేను బాగానే ఉన్నాను, మీరెట్లా ఉన్నారు? మాటల మధ్యలోనే అక్కడికి వచ్చి నవ్వుతూ పలకరించాడు ఆంజనేయులు. అందరం బాగున్నాం ఆంజనేయులు, నీ ఆరోగ్యం ఎలా ఉంది? పర్వాలేదమ్మా, బాగానే ఉంది. మంచి వాసన వస్తూ ఉండడంతో కాత్యాయిని అటు తల తిప్పి చూసింది. రూప నవ్వు మోహంతో కాఫీ పట్టుకుని కాత్యాయిని ముందుకు వచ్చింది. బావున్నారా ఆంటీ గారు? నవ్వుతూ పలకరించింది. రూప వైపు పరీక్షగా చూసింది కాత్యాయిని. తాను కొనిచ్చిన లంగా ఓణి వేసుకుని చక్కగా రెడీ అయ్యింది. బావున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? నవ్వుతూ రూప చెయ్యి ఆప్యాయంగా పట్టుకుని తన పక్కనే కూర్చోపెట్టుకుంది. రూప కాత్యాయిని పక్కనే కూర్చోవడానికి కొంచెం ఇబ్బంది పడుతోంది.
పర్వాలేదు ఆంటీ గారు, నుంచుంటాను. ఏంటి నా పక్కన కూర్చోకూడదా? అయితే నేను లేచి నుంచోనా? కాత్యాయని చిరుకోపంగా అంది. అయ్యో ఏంటండి మీరు అంటూ రూప కాత్యాయని పక్కనే కూర్చుంది. చక్కగా ఉన్నావు లంగావోణిలో మెచ్చుకుంటూ రూపని మురిపెంగా చూసుకుంటూ అంది కాత్యాయని. అర్జున్ వాళ్ళిద్దరినీ చూసి, అమ్మా రూప గురించి నిజం తెలిసిన తర్వాత కూడా నువ్వు ఇలాగే ఉంటావా? రూప సిస్టర్ దీప గురించి తెలిస్తే అప్పుడు రూప మీద నీకు ఇదే ప్రేమ ఉంటుందా? కాత్యాయని వైపు చూస్తూ ఆలోచిస్తున్నాడు. అవును, ఏంటి ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు? అడిగింది కాత్యాయని రూప వైపు చూస్తూ. అంటే మీరు వస్తున్నారని అర్జున్ సార్ చెప్పారు. మీరు కొనిచ్చిన డ్రెస్ వేసుకుని మీకు కనిపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని. నేనెక్కడికి వెళ్ళిపోతాను పిల్ల, నా కోసం ఇంత పొద్దున్నే రెడీ అవ్వాలా? అంటే నాకు కాలేజ్కి టైం అవుతుంది కదా ఆంటీ. ఏంటి కాలేజీలో జాయిన్ అయ్యావా? కోపంగా అంది కాత్యాయని. హా, అర్జున్ సార్ జాయిన్ చేశారు భయపడుతూనే సమాధానం చెప్పింది రూప. కాత్యాయని ఉన్న పలంగా లేచి, అర్జున్ నేను నీతో మాట్లాడాలి, పైకిరా అంటూ అర్జున్ రూంలోకి వెళ్ళింది. కాత్యాయని ఒక్కసారిగా అంత కోపంగా రియాక్ట్ అవ్వడం చూసి రూపకి ఏమీ అర్థం కాలేదు. నేనేమైనా తప్పుగా మాట్లాడానా? ఆంటీ గారికి కోపం వచ్చినట్లుంది అని తనలో తానే ఆలోచిస్తోంది. పైకి వెళ్తున్న కాత్యాయని వైపు అర్జున్ వైపు మార్చి మార్చి చూస్తోంది. రూప టెన్షన్ని అబ్జర్వ్ చేశాడు అర్జున్. రూపని కంగారు పడద్దు అన్నట్లు చిన్నగా భుజం తట్టి అర్జున్ కూడా పైకి వెళ్ళాడు. అర్జున్ తన భుజం మీద చెయ్యి వేసి భయపడకు అన్నట్లు కళ్ళతోనే చెప్తుంటే చెప్పలేనంత థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యింది రూప. అర్జున్ రూంలోకి వచ్చాడు. కోపంగా అటు ఇటు తిరుగుతూ తెగ ఆలోచిస్తోంది కాత్యాయని. కాత్యాయని ప్రవర్తన చూసి ఆవిడ ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో గొడవ పడుతుంది అని అర్జున్కి అర్థమైంది. డోర్ క్లోజ్ చేసి వాళ్ళ మాటలు బయటికి వినిపించకుండా ఏసీ ఆన్ చేశాడు. అబ్బా అమ్మా, ఇప్పుడేమైంది? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? రూపతో మాట్లాడుతూ అలా వచ్చేసావేంటి? అడిగాడు అర్జున్. అదేంట్రా, రూప కాలేజ్కి వెళ్తా అంటోంది. హా అవును, నేనే జాయిన్ చేశాను. జాయిన్ చేసే ముందు నాకు కానీ నాన్నకి కానీ ఒక్క మాట చెప్పాలని అనిపించలేదా? నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏమైందమ్మా? తను క్లవర్ స్టూడెంట్, బాగా చదువుతుంది. అలాంటి అమ్మాయి చదువు మధ్యలో ఆపడం కరెక్ట్ కాదు కదా. నువ్వు తనని చదివించవద్దు అని నేను అనట్లేదు. ఏ చదువైనా సరే ప్రైవేట్గా చదివించు, కాలేజ్కి ఎందుకురా? సీరియస్గా అంది కాత్యాయని. ఏంటో నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. తను డాక్టర్ అవ్వాలని అనుకుంటోంది. ఇంట్లో ప్రైవేట్గా చదివి డాక్టర్ అవ్వడం ఇంపాసిబుల్. ప్రాక్టికల్స్ ఉంటాయమ్మా ఓపిగ్గా చెప్పాడు అర్జున్.
ఏమోరా, నాకు అదంతా తెలీదు. మన ఇంటికి కాబోయే కోడలు అలా టింగురంగా అని రెడీ అయి ఊర్లెమ్మట తిరిగితే నేను సహించను, చాలా సీరియస్గా చెప్పింది కాత్యాయని. అమ్మా, ఏంటమ్మా నువ్వు ఇంత పంతం? ఎందుకని ఇంత గొడవ చేస్తున్నావు ఇంత చిన్న విషయానికి? ఏంట్రా ఇది చిన్న విషయమా? ప్రతిదీ నీ ఇష్టం వచ్చినట్లే జరగాలంటే ఎలాగా? నా మాట నాన్న మాట విని చక్కగా మన ఊర్లోనే ఉండి ఉంటే నువ్వు మా కళ్ళ ముందే ఉండేవాడివి. కానీ అలా జరగలేదు. నేను పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్నది నా కల అంటూ మొండి పంతం పట్టావు, అయ్యావు. నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఉంటున్నావు. ఎవరెవరినో తీసుకువచ్చి ఇంట్లో పెడుతున్నావు. అదేంట్రా అని అడిగితే, అమ్మా మనం కూడా మనుషులమే కదా అంటూ సెంటిమెంట్ డైలాగ్ ఒకటి. నువ్వు ఎన్ని చేసినా నేను ఊరుకుంటున్నాను. ఈ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వలేను. అబ్బా, ఇప్పుడు ఎందుకమ్మా ఇంత గొడవ? తను చదువుకుంటే ఏమవుతుంది? అర్జున్లో ఓపిక తగ్గిపోవడంతో కొంచెం కోపంగా గట్టిగా అడిగాడు. అవునరా, నేను గొడవ చేస్తాను. నాకసలు రూప ఎందుకు అంతలాగా నచ్చిందో తెలుసా? నేను మొదటిసారి రూపని చూసినప్పుడు తానే దగ్గర ఉండి ఇంటి పనులన్నీ చేసేస్తోంది. వేడివేడిగా వండి నీకు వడ్డించింది. ఇంటికి వచ్చిన నీతో నాతో ఆప్యాయంగా మాట్లాడింది. రూపం లక్ష్మీదేవిలాగా కనిపిస్తూ కలకలలాడిపోతోంది. ఇదంతా నువ్వు చదివించడం వల్ల మాయమైపోతుంది అర్జున్. ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో చాలా బాధపడతావు. నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి, క్షణం తీరిక లేని జీవితం. అర్ధరాత్రి అపరాత్రి అని నీ డ్యూటీ కోసం పరుగులు పెడతావు. నీకు తోడుగా నీడగా ఉంటుందని రూపని చూస్తే నాకు అనిపించింది. కానీ ఇప్పుడు తన దారి తనకి చూస్తున్నావు అర్జున్. నువ్వు తను ఒక డాక్టర్ అయి కూర్చుంటే ఆ అమ్మాయి జీవితం కూడా అలాగే తయారవుతుంది. ఇద్దరికీ క్షణం తీరిక ఉండదు. పరుల కోసమే మీ జీవితం అంకితమైపోతుంది. ఒకరికి ఒకరు టైం స్పెండ్ చేసుకోలేరు. నువ్వు తిరిగి తిరిగి ఇంటికి వస్తే నీకు ఒక ముద్ద అన్నం పెట్టేవాళ్ళు కూడా ఉండరు. పెళ్లి చేసుకుంటేనైనా సుఖపడతావని, సుఖంగా ఉంటావని నేను ఆలోచిస్తున్నాను. ఇన్ని రోజులకు నీకు నాకు ఒక అమ్మాయి నచ్చిందని సంతోషించాను. కానీ రూప కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే ఇద్దరి మధ్య సమానత్వం, పోటీతత్వం అంటూ ఏవేవో మాటలు వస్తాయి. అన్యోన్యత ఉండదు. చాలా చాలా సీరియస్గా కోపంగా చెప్తోంది కాత్యాయిని. అమ్మా, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఈ రోజుల్లో ఆడమొగ ఇద్దరూ కష్టపడుతున్నారు. వాళ్ళందరూ సంతోషంగా ఉండట్లేదనా నీ అభిప్రాయం? వాళ్ళమ్మకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు అర్జున్. అవునరా, సంతోషంగా ఉండరు. అంతెందుకు, నీ ఫ్రెండ్ హర్షితాని చూడు. తను ఒక డాక్టర్. తన తల్లిదండ్రులతో కూడా టైం స్పెండ్ చేయడానికి లేదు తనకి. తానే తన నోటితో నాకు చెప్పింది, ఉదయం హాస్పిటల్కి వెళ్తే రాత్రికి వస్తుందిట.
తల్లిదండ్రులకే టైం ఇవ్వడానికి కుదరని పిల్ల రేపొద్దున్న తన భర్తతో ఏం టైం స్పెండ్ చేస్తుంది? నా మాట వినరా అర్జున్, రూపని కాలేజ్కి పంపించకు. అర్జున్ తల నిమురుతూ ప్రేమగా చెబుతోంది కాత్యాయిని. ఓ my God, అమ్మా ఇలా ఆలోచిస్తోందేంటి? రూప చదువుకుంటుంది అంటేనే ఇలా రియాక్ట్ అయిన అమ్మ తన గురించి క్లారిటీగా తెలిస్తే ఏం చేస్తుంది? ఆలోచిస్తున్నాడు. ఆంటీ గారు ఎందుకు అంత కోపంగా పైకి వెళ్ళిపోయారు? ఏమయ్యింది? ఇద్దరూ పైకి వెళ్ళి ఇంకా కిందకి రాలేదేంటి? నేను వెళ్ళి బ్రేక్ఫాస్ట్కి పిలిస్తే? అమ్మో వద్దులే, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో, నేను వెళ్ళి డిస్టర్బ్ చేసినట్లు ఉండకూడదు అనుకుంటూ రూప టెన్షన్ పడుతూ అలాగే ఉండిపోయింది. కాత్యాయిని మాటలు వింటుంటే మత్తి పోతోంది అర్జున్కి. అమ్మా రూప చదువు విషయంలోనే ఇంతగా రియాక్ట్ అయితే రూప గత జీవితం గురించి తెలిస్తే ఏం చేస్తుంది? అమ్మ ఆల్రెడీ రూప గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. నేను చెప్పినా చెప్పకపోయినా 2 రోజుల్లో తానే తెలుసుకుంటుంది ఆలోచిస్తున్నాడు అర్జున్. ఒరే అర్జున్, ఏం ఆలోచిస్తున్నావు? కాత్యాయిని గట్టిగా అనడంతో ఈ లోకంలోకి వచ్చాడు. నథింగ్ మా, రూప చాలా క్లవర్ స్టూడెంట్. తను చాలా చాలా బాగా చదువుతుంది. కేవలం నన్ను పెళ్లి చేసుకోవడం కోసం తన చదువుని, తన ఫ్యూచర్ని ఆపమనడం చాలా చాలా తప్పమ్మా. డాక్టర్ అవ్వాలి అన్నది తన చిన్నప్పటి కల అన్నాడు అర్జున్. ఒరేయ్, నేను చదువుకోవద్దని చెప్పట్లేదు కదా, అలా అని కాలేజ్కి పరిమితం అయిపోతే ఊరుకోను అని చెప్తున్నాను. రేపొద్దున్న నీలాగా రూపు కూడా క్షణం ఖాళీ లేని జీవితంలో ఇరుక్కుపోతుందేమోనని భయం. అమ్మా, అదంతా నేను చూసుకుంటాను. మాకు మేము టైం స్పెండ్ చేసుకుంటాము. ఈ విషయం నువ్వు అంత సీరియస్గా తీసుకోకు. రూపతో నేను ఈ విషయం గురించి మాట్లాడతాను. సరే, నేను ఎప్పుడు వచ్చినా కోడలు పిల్ల ఇంట్లోనే ఉండాలి. నా ముందు మీరిద్దరూ చిలక గోరింకల్లా ఉంటే సంతోషం. అంతేకాని నీ దారి నీది, తన దారి తనది అంటే నేను చూస్తూ ఊరుకోను. ముందుగానే చెప్తున్నాను, చాలా సీరియస్గా అంది కాత్యాయిని. అమ్మా, ఏమంటున్నావు? కోడలు పిల్ల అప్పుడే పోస్ట్ ఇచ్చేసావా? నవ్వుతూ అన్నాడు అర్జున్. నేనిచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ఇచ్చేటట్లున్నావురా. నేను చూస్తుంటే నాకు అర్థమైపోతోంది బడుద్దాయి, మొట్టికాయ వేసింది కాత్యాయిని. అబ్బా అమ్మా, తల రుద్దుకున్నాడు అర్జున్. అమ్మా, నేను నీతో కొంచెం మాట్లాడాలి. మాట్లాడరా, మాట్లాడదామనే కదా పైకి వచ్చాము. చెప్పు, ఏం మాట్లాడాలి? కొడుకు తల మీద ప్రేమగా నిమురుతూ అంది కాత్యాయిని. అమ్మా, నేను నీకు చెప్పే విషయం విని నీకు చాలా కోపం రావచ్చు. ఏంట్రా, ఏమిటా విషయము? చెప్పాలని ఉంది, కానీ చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని భయం.
అసలు విషయం ఏమిట్రా? చెప్పకుండా ఇలా మాట్లాడితే నేను మాత్రం ఏం చేయగలను? అమ్మా, ప్రాబ్లంలో ఉన్న ఒక ఆడపిల్లకి హెల్ప్ చేయడం తప్ప అమ్మా? అడిగాడు అర్జున్. హెల్ప్ చేయకపోతేనే కదరా తప్పు, చేస్తే తప్పు ఎలా అవుతుంది? ఎందుకలా అడుగుతున్నావు? అయోమయంగా చూస్తూ అడిగింది కాత్యాయని. అది ఎలాంటి ప్రాబ్లం అయినా ఆడపిల్లకి హెల్ప్ చేయాలి కదమ్మా. అవును కన్నా, ఆడపిల్లలు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే అది ఎలాంటి సమస్య అయినా సరే మనకి చేతనైన సహాయం చేయాలి. ఇంతకీ నువ్వెందుకిలా డొంక తిరుగుడుగా ఏదేదో మాట్లాడుతున్నావు? ఏమిటి విషయం? అంది కాత్యాయని. అమ్మా, మనకి తెలియకుండా మనం ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుంటే ఆ ప్రాబ్లం మనది అవుతుందా? ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు అస్సలు అర్థం కావట్లేదు. అబ్బా, నీకెలా చెప్పాలో నాకు తెలియట్లేదమ్మా. నీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎగ్జాంపుల్కి ఒక దొంగ ఎవరి దగ్గర పర్స్ కొట్టేసి ఆ పర్స్ నీ దగ్గర పడేస్తే ఆ పర్స్ నీ దగ్గర ఉన్నంత మాత్రాన నువ్వు దొంగ అవుతావా? అలా ఎలా అవుతాంరా? అది నా దగ్గర ఉన్నంత మాత్రాన నేను దొంగని ఎలా అవుతాను? ఒకవేళ ఎవరైనా అలా అన్నా అది నా మీద మోపబడ్డ నింద మాత్రమే అవుతుంది. మనం తప్పు చెయ్యనప్పుడు ఎవ్వరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అర్జున్ అంది కాత్యాయని. కాత్యాయని మాటలు విని చాలా చాలా రిలాక్స్ అవుతూ, నిజం కదమ్మా, మనం తప్పు చెయ్యకపోతే ఎవ్వరికీ ఏమీ నిరూపించుకోక్కర్లేదు కదా. అంతే కదరా, మనం తప్పు చేయనప్పుడు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. నిర్భయంగా నిజం చెప్తే సరిపోతుంది. అమ్మా, ఇప్పుడు నీ మాటలు విని నీకు నేను ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను. ఏంట్రా, ఏమిటా నిజం? రూప ఒక కేసులో నా కస్టడీలో ఉందని నీకు తెలుసు కదా? హా, తెలుసు. తనకి తల్లి తండ్రి ఎవరూ లేరని కూడా తెలుసు. తను ఏ కేసులో నా కస్టడీలో ఉందో నువ్వు తెలుసుకోవాలని అనుకుంటున్నావు కదా? హా, అవునరా, తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఇంతకీ తను ఏ కేసులో నీ కస్టడీలో ఉంది? చాలా ఆతృతగా అడుగుతోంది కాత్యాయని. అమ్మా, నేను చెప్పే విషయం చాలా చాలా సెన్సిటివ్. తల్లితో కొడుకు ఇలాంటి మాటలు మాట్లాడచ్చో మాట్లాడకూడదో అర్థం కావట్లేదు. బట్ మాట్లాడాల్సిన టైం వచ్చింది. సారీ మా. ఏంట్రా, ఏ విషయం చెప్పడానికి ఇంత ఇబ్బంది పడుతున్నావు? అర్జున్ ఫేస్లో ఇబ్బందిని గమనిస్తూ అడిగింది కాత్యాయని. అమ్మా, అదే అదే ఏంట్రా చెప్పు.
అమ్మా, రూప నాకు అడల్టరీ కేసులో చెప్పలేకపోతున్నాడు అర్జున్. మాట తడబడిపోతోంది. అర్జున్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సీరియస్గా లేచి నుంచుంది కాత్యాయిని. అమ్మా ప్లీజ్, నేను చెప్పేది విను, కూర్చో. ఏంట్రా ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ పిల్ల అలాంటిదా? చాలా చిరాకుగా అసహ్యంగా ఫేస్ పెట్టింది కాత్యాయిని. అమ్మా, రూప నిప్పులాంటిది, తనని అలా అనుకోవడం కూడా పాపమేనమ్మా, సీరియస్గా అన్నాడు అర్జున్. ఏంట్రా ఏంటి నా మీద అరుస్తున్నావు? కోపంగా అంది కాత్యాయిని. లేదమ్మా, నేను నీ మీద అరవట్లేదు, నిజం చెప్తున్నాను. రూప నిప్పులాంటిది. కొన్ని అనివార్య కారణాల వల్ల తను ఆ కేసులో ఇరుక్కుంది. మట్టి అంటినంత మాత్రాన మాణిక్యానికి మెరుపు తగ్గుతుందా అమ్మా? రూప కూడా అంతే. అర్జున్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఒకవైపు ఆ అమ్మాయి అలాంటి కేసులో దొరికిందని నువ్వే చెప్తున్నావు, పైగా ఆ అమ్మాయి పవిత్రత గురించి సర్టిఫికెట్ ఇస్తున్నావా? అది కూడా మీ అమ్మకి. వా! ఈ విషయం నలుగురికి తెలిస్తే మన పరువు ప్రతిష్ట ఏం కావాలి? అయినా ఇంత పెద్ద విషయం నాకు తెలిసాక నేను పెళ్ళికి ఒప్పుకుంటాను అనుకుంటున్నావా? చచ్చినా నేను చచ్చినా ఈ పెళ్ళికి ఒప్పుకోను. ఆ అమ్మాయిని అర్జెంటుగా ఇంట్లో నుంచి బయటికి పొమ్మను, చాలా చాలా కోపంగా అంటోంది కాత్యాయిని. అమ్మా, తను ఏం తప్పు చేసిందని ఇంత ద్వేషమా తన మీద? ఇప్పటి వరకు నా కోడలు అన్న నువ్వే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా? తను ఏ తప్పు చెయ్యలేదమ్మా. చెయ్యని తప్పుకి శిక్ష వేస్తావా? ఒరేయ్, నేను నీ మంచికే చెప్తున్నాను. చూడ్రా, ఆ పిల్ల ఏ తప్పు చేయకపోవచ్చు. నువ్వన్నట్లు ఏవో కారణాల వల్ల ఈ కేసులో ఇరుక్కుని ఉండొచ్చు. కానీ తనపై పడ్డ నింద అలాగే ఉంటుంది, జీవితకాలం అలాగే ఉంటుంది. అర్థమవుతుందా నీకు? తను ఏ తప్పు చేయలేదని నీకు నాకు తెలిస్తే సరిపోదు. మనకంటూ సొసైటీలో చాలా పెద్ద పేరు ఉంది. రేపొద్దున్న రూప గురించి ఎవరికైనా తెలిస్తే మన కుటుంబ గౌరవం ఏం కావాలి చెప్పు. లేదు అర్జున్, నువ్వు 1000 చెప్పినా నేను ఈ పెళ్ళికి ఒప్పుకోను, కరాఖండిగా చెప్పేస్తోంది కాత్యాయిని. అమ్మా, నిన్న మొన్నటి వరకు పెళ్లి చేసుకో అర్జున్, పెళ్లి చేసుకో అర్జున్ అంటూ ఒకటే గొడవ చేశావు. ఇప్పుడు నాకు రూప నచ్చింది అంటే ఇలా మాట్లాడుతున్నావు. నా ఇష్టానికి ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వవా అమ్మా?
అర్జున్, ఒక్కసారి నువ్వే ఆలోచించు. రూప పోలీస్ కేసులో ఉందని తెలిసినా నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అంటే నీ ఇష్టానికి నేను గౌరవం ఇచ్చినట్లే కదా. తను ఇలాంటి కేసులో కాకుండా ఎటువంటి కేసు మీద ఉన్నా నేను పెళ్లికి ఒప్పుకునేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం నేను ఒప్పుకోలేను అర్జున్, చాలా గట్టిగా చెప్పింది కాత్యాయని. అమ్మా, నువ్వు సమాజం గురించి ఆలోచిస్తున్నావా? మనకంటూ ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరైనా వచ్చి నిలబడతారా? నువ్వన్నట్లు నలుగురు నాలుగు రకాలుగా అనుకున్నా ఎన్ని రోజులు అనుకుంటారు? సమాజంలో రోజుకి ఒక సెన్సేషన్ న్యూస్ హల్చల్ అవుతూనే ఉంటుంది. రూపకి మన సపోర్ట్ దొరికితే ఎవరైనా మన ముందుకి వచ్చి మాట్లాడగలరా? రూపకి మీ సపోర్ట్ ఉంటే చాలు. ప్లీజ్ అమ్మా, కాదనకు. రూప చాలా మంచి అమ్మాయి, రిక్వెస్ట్గా అడిగాడు అర్జున్. అర్జున్, నువ్వేనారా ఇలా మారిపోయావు? ఇంత పంతం పట్టావేంట్రా? అయినా ఈ విషయంలో నీకు నేను ఎటువంటి సపోర్ట్ చేయలేను. మళ్ళీ మళ్ళీ అడిగి నన్ను ఇబ్బంది పెట్టద్దు. నానమ్మ, తాతగారు, నాన్న వీళ్ళందరికీ నేను సమాధానం చెప్పుకోలేను. ఈరోజు ఈ విషయం దాచిపెట్టి మీకు పెళ్లి చేసినా రేపన్న రోజు తెలిస్తే వాళ్ళందరి ముందు నేను దోషిలాగా నిలబడలేను. నాకు కూడా ఏమాత్రం ఇష్టం లేదు. ఇంక నువ్వు బలవంతం చెయ్యకు, సీరియస్గా చెప్పింది కాత్యాయని. సరే అమ్మా, నువ్వు చెప్పవలసింది నువ్వు చెప్పావు, నేను చెప్పేది కూడా విను. నేను రూపని ఇష్టపడుతున్నాను. ఫస్ట్ టైం నాకు ఒక అమ్మాయి మీద అలాంటి ఫీల్ కలిగింది. సో నేను పెళ్ళంటూ చేసుకుంటే రూపనే పెళ్లి చేసుకుంటాను. ఇకపై నువ్వు నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని పదే పదే విసిగించద్దు. తాను కూడా అంతే ఖచ్చితంగా చెప్పేశాడు అర్జున్. అర్జున్, నీకేమైనా మతిపోయిందా? ఆ అమ్మాయి కోసం నన్ను ఎదిరిస్తున్నావా? లేదమ్మా, నేను నిన్నెక్కడ ఎదిరించాను? నీకు మా పెళ్లి జరగడం ఇష్టం లేదు, నేనేమీ కాదనట్లేదు. నేను రూపని మీకు వ్యతిరేకంగా ఎక్కడికో తీసుకుపోయి పెళ్లి చేసుకోవట్లేదు కదా. అలా అని నా మనసుని చంపుకుని మీరు చూపించిన అమ్మాయిని కూడా చేసుకోను, ఇలాగే సింగిల్గా ఉండిపోతాను అని ఖచ్చితంగా చెప్పి కాత్యాయనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా డోర్ తీసుకుని బయటికి వచ్చి హాల్లో కూర్చున్నాడు అర్జున్. అర్జున్ అంత ఫాస్ట్గా వచ్చి హాల్లో కూర్చోవడం, ఏదో ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టడం చూసి రూప ఏం మాట్లాడాలో అర్థం కాక కొంచెం దూరంగా నుంచుని భయం భయంగా చూస్తోంది. కాత్యాయని కూడా కోపంగా వచ్చి అర్జున్ పక్కనే కూర్చుంది. ఇద్దరి ఫేసెస్ అదో రకంగా ఉన్నాయి. అబ్జర్వ్ చేస్తోంది రూప. ఏమయ్యింది? ఏం మాట్లాడుకున్నారు ఇద్దరు? అలా ఉన్నారేంటి?
ఒకవైపు టిఫిన్ చల్లారిపోతోంది, తినడానికి రమ్మని చెప్పాలి. ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే కోపంగా ఉన్నట్లున్నారు అనుకుంటూ చిన్నగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మేడం టిఫిన్ చేద్దురుగాని రండి, చల్లారిపోతుంది తడబడుతూ చెప్పింది రూప. నువ్వేమీ మాకు వడ్డించక్కర్లేదు, నీ పని నువ్వు చూసుకో చాలా చాలా కోపంగా అంది కాత్యాయని. అమ్మా అంటూ కాత్యాయని మాటలకు అడ్డు వస్తూ, రూపా ప్లీజ్ నువ్వెళ్ళు, మేమిద్దరం కాసేపు ఆగి తింటాము, నీకు కాలేజ్కి టైం అవుతుంది కదా, వెళ్ళు అన్నాడు అర్జున్. హా అలాగే అలాగే సార్ అంటూ రూప తన రూమ్లోకి వచ్చింది. ఏంటి మేడం ఉన్నట్లుండి అంత కోపంగా ఉన్నారు, గట్టిగా గసురుతున్నారేంటి? ఇంతకు ముందే కదా నాతో అంత ప్రేమగా మాట్లాడారు. చదువుకుంటున్నాను అని చెప్పగానే ఇద్దరూ కలిసి పైకి వెళ్ళిపోయారు. ఇప్పుడేమో ఇద్దరూ కోపంగా ఉన్నారు అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా బ్యాగ్ సర్దుకుని దీపకి కావాల్సినవన్నీ చేసి వంటింట్లో వంట పని చేస్తున్న వినీల దగ్గరికి వచ్చి, వినీల ఆంటీ గారికి అర్జున్ గారికి టిఫిన్ సర్వ్ చేయి, కాసేపాగి తింటామన్నారు, నేను కాలేజ్కి వెళ్తున్నాను. హా అటగేనమ్మా, మీరు వెళ్ళిరండి అంది వినీల. ఓకే బాయ్ అంటూ బయటికి నడిచి పెరట్లో పనిచేస్తున్న తాయారుని పిలిచి, తాయారు నేను కాలేజ్కి వెళ్తున్నాను, మా అక్కని చూసుకోవా, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను పర్మిషన్ తీసుకుని, ఆంటీ వాళ్ళు వచ్చారు కదా అంది రూప. అదేంది నువ్వు నాకు రోజు చెప్పాలా, నాకు తెలవదా ఏంది, వెళ్ళిరా అమ్మా అంది తాయారు. రూప కాలేజ్ బస్ ఇంటి ముందు ఆగింది. రూప వెళ్తూ వెళ్తూ ఒక్క క్షణం ఆగి దిగులుగా కూర్చున్న అర్జున్ వైపు చూసింది. అర్జున్ కూడా రూప వైపు చూశాడు. బాయ్ అన్నట్లు రూప చెయ్యి ఊపింది. కళ్ళతోనే వెళ్ళిరా అన్నట్లు సైగ చేశాడు అర్జున్. ఏమైంది సార్కి, ఎందుకంత డల్గా ఉన్నారు? మెసేజ్ చేయనా, ఏమైందో అడగనా? ఆహా వద్దు, అయినా నేను మెసేజ్ చేసే అంత చనువు తీసుకోవడం మంచిది కాదేమో, నా లిమిట్స్లో నేను ఉంటే మంచిది అని తనకి తానే చెప్పుకుంటూ వెళ్ళి బస్ ఎక్కి కూర్చుంది. అప్పటికే ఒక గంట నుంచి వాళ్ళ ఇంటి ముందు చక్కర్లు కొడుతున్నాడు వర్ధన్. రూప రావడం చూసి, హమ్మయ్యా నా డార్లింగ్ వచ్చేసింది, ఇంతసేపా దీనిని చూడడానికి, ఇన్ని గంటలు వెయిట్ చేయాలా, పోనీలే మొత్తానికి వచ్చింది అనుకుంటూ బస్ని ఫాలో అవుతూ రూప విండో పక్కన కూర్చోవడం చూసి తనకి కనిపించేలాగా పక్కన డ్రైవ్ చేస్తున్నాడు వర్ధన్. రూప తప్ప అందరూ వర్ధన్ని గమనించారు.
వర్ధన్ ఎవరి కోసం బస్ని ఫాలో అవుతున్నాడో అందరికీ తెలుసు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, బాబోయ్ వీడు రూప మీద కన్నేశాడు, ఇంకా వదిలిపెట్టడు, చూడు పోకిరి వెధవలాగా బస్ని ఎలా ఫాలో అవుతున్నాడో అని అనుకుంటున్నారు మిగిలిన వాళ్ళంతా. రూప ఏదో ఆలోచిస్తూ విండోలో నుంచి బయటికి చూస్తోంది. తన పక్కనే అంత స్పీడ్గా వస్తున్న వర్ధన్ వైపు ఒక్కసారి కూడా చూడలేదు. ఏంటి దీనికి ఇప్పుడు ఏం సమస్య? ఏటో చూస్తోంది. ఏమిటి ఆ ఆలోచన? పక్కనే ఇంత గ్లామరస్ హీరో వెళ్తుంటే అస్సలు పట్టించుకోదా? దీని బాబు దీనినేమైనా అన్నాడా ఏంటి? అనే ఉంటాడు, పోలీసోడు కదా. నా డార్లింగ్ని నా మామ ఏమన్నాడో ఏమిటో, బాగా డల్ అయిపోయింది అనుకుంటూ అలాగే చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు వర్ధన్. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.